Hello, welcome back to Lakshmi's Kitchen and Vlogs. Hi friends, మేమైతే అరుణాచలంలో దర్శనం అయితే చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే తిరుపతికి అయితే వెళ్తున్నాం. తిరుపతికి వెళ్ళినాక అక్కడ నైట్ అయితే స్టే చేసేసి మనం అరుణాచలం నుంచి తిరుపతికి వెళ్ళే వరకు నైట్ అయితే అవుతుంది. అక్కడికి వెళ్ళినాక నైట్ పడుకొని ఇంకా మార్నింగ్ ఎక్కడికి వెళ్ళాలనేది అయితే చూద్దాం. ఇంకా మేమైతే మార్నింగ్ లేచేసి అలివేలు మంగమ్మపట్నం, ఇంకా గోవిందరాజ స్వామి దర్శనం, ఇంకా ఆ తర్వాత కాణిపాకం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాం. ఇప్పుడైతే గోవిందరాజ స్వామి దర్శనంకి అయితే వెళ్తున్నాం. మనకు మన విష్ణు నివాస్ నుంచి అయితే దగ్గరలోనే ఉంటుంది, ఒక hundred metres one fifty metres దూరంలో. మనం విష్ణు నివాస్ నుంచి అయితే మనమైతే గోవిందరాజ స్వామి టెంపుల్కి అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. విష్ణు నివాస్ నుంచి మనకు గోపురం అయితే కనిపిస్తుంది. మనకి ఇక్కడైతే గోపురం కనిపిస్తుంది కదా, అదే గోవిందరాజస్వామి టెంపుల్ గోపురము. మనకి ఇక్కడ పక్కనే మనం వెళ్ళే దారిలో కోనేరు అయితే ఉంటుంది. ఈ కోనేరు గురించి చెప్పాలంటే అత్తమ్మ అయితే చెప్పేది ఏంటిదంటే, అప్పట్లో వాళ్ళ నానమ్మ తాత అయితే తిరుమలకి వచ్చే తిరుపతికి వచ్చేవాళ్ళంట తిరుమల దర్శనం కోసం. వాళ్ళ నానమ్మ అప్పటి నుంచి వాళ్ళ నానమ్మ అత్తమ్మ వాళ్ళ నానమ్మ గల్ల వేసి ఆ గల్లలోకి వెళ్ళి ఇంకా ఒక సిక్స్ మంత్స్కో సెవెన్ మంత్స్కో అట్లా వన్ ఇయర్కో వచ్చినప్పుడల్లా తాత నానమ్మ ఇద్దరు వచ్చేవాళ్ళంట. ఇంకా తాతనేమో తిరుమల పైన కొండపైకి దర్శనంకి వెళ్ళేటోడు కాదంట. ఇక్కడే చేపలు పట్టుకుంటా ఈ కోనేరులో ఇంకా బొరుగులు అవన్నీ తినుకుంటూ ఉంటే ఆ పైనకి వెళ్ళి నానమ్మ దర్శనం చేసుకొని వచ్చేదంట. అత్తమ్మ కోనేరు చూసినప్పుడల్లా అదే చెప్తుంటుంది మాకు. మనకైతే కోనేరు పక్కనే గణేశుని టెంపుల్ అయితే ఉంది. ఇక్కడైతే దర్శనం చేసుకొని ఆ తర్వాత గోవిందరాజ స్వామి దర్శనంకి అయితే వెళ్తూ ఉండే. మనమైతే గోవిందరాజ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడే ఇక్కడైతే షాపులు అవన్నీ కనిపించే వరకు మా చిన్నోడైతే జేసీబీ కావాలని ఎక్కడ కనిపిస్తే అక్కడ బొమ్మలు అయితే తీసుకున్నాడు. ఇంకా ఇక్కడ జేసీబీ కావాలంటే ఇక్కడ మా మామయ్య అయితే జేసీబీ అయితే ఇప్పించేసిండు చిన్నోనికి. ఇంకా మేమైతే ఇక్కడ చిన్న షాపింగ్ చేసేసి ఆ తర్వాత దర్శనంకి అయితే వెళ్తున్నాం. మనం లోపలికి వెళ్ళినాక ఇంకా మనం దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫోన్లో అయితే అలౌ లేదు, లాకర్స్లో పెట్టేసుకొని మనమైతే వెళ్ళాలి. ఫ్రీ లాకర్సే ఉంటాయి ఇక్కడ ఆ గోవిందరాజ స్వామి దర్శనం దగ్గర టెంపుల్లో. ఇంకా అలివేలు మంగమ్మలో కూడా ఫ్రీ లాకర్సే ఉంటాయి. ఇక్కడ స్వామివారి సేవ కోసం ఏనుగులు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ మనము ఆశీర్వ ఆశీర్వాదాలు అయితే ఇస్తూ ఉండే ఏనుగులు. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఇంకా చిన్నోనికి కూడా ఆశీర్వాదం ఇస్తున్నప్పుడు చూడండి, చిన్నోడు ముందుకు జరిగే కొద్దీ తొండం వెనక్కి తీసుకుంటూనే ఉండే ఏనుగు. వాళ్ళు చెప్పాలంట, చెప్తేనే ఆశీర్వాదం అయితే ఇస్తాయంట. ఇంకా మేమైతే చిన్నోనికి ఆశీర్వాదం తీసుకొని ఇంకా లోపల టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇది టెంపుల్ బయట ఇదంతా. మా ఇక్కడ మనకు రైట్ సైడ్లో అయితే లాకర్స్ అయితే ఉంటాయి, ఫోన్ లాకర్స్, బ్యాగ్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే అంత ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏదున్నా మనం ఇక్కడైతే తీసుకోవాలి. ఆ తర్వాత టెంపుల్లోకి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకొని రావాలి. మేమైతే ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసినాము. ఇంకా గోవిందరాజు గోవిందరాజు స్వామి దర్శనం అయిపోగానే ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది అని అంటే ఇంకా టిఫిన్ అయితే చేయడానికి అయితే టిఫిన్ చేసేసి ఇంకా అలివేలు మంగపట్నంకి అయితే వెళ్తూ ఉండే. అలివేలు మంగ మనకు విష్ణు నివాస్ దగ్గర నుంచి ఆటోస్ అయితే ఉంటాయి అలివేలు మంగమ్మపట్నంకి. మనం తిరుపతి బస్ స్టాప్కి వెళ్ళినా అక్కడ నుంచి ఎనీ టైం బస్సులు అయితే ఉంటాయి అలివేలు మంగమ్మపట్నంకి. ఇక మేమైతే విష్ణు నివాస్ దగ్గరనే ఆటో మాట్లాడుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉండే. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాక మనకైతే ఫోన్స్ అయితే అలో లేదు, ఫోన్స్ కూడా బయటే పెట్టేసి లాకర్స్ దగ్గర వెళ్ళాలి. ఇంకా మేమైతే అలివేలు మంగంపట్నంలో టూ హండ్రెడ్ దర్శనం అయితే చేసిండే. చాలా రష్ ఉండే ఆ రోజు. ఇంకా కార్తీక శుక్రవారం కూడా ఉండే, కార్తీక మాసం కదా, ఫుల్ అయితే ఫుల్ రష్ ఉండే. ఇంకా మా దర్శనం అయిపోయినాక బయటికి వచ్చేసి ఆరెంజ్ జ్యూస్ అయితే తాగేసి ఇంకా మేము ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినామంటే కాణిపాకంకి అయితే వెళ్ళిండే. కాణిపాకము మనకు తిరుపతి నుంచి టూ అండ్ హాఫ్ అవర్స్. కాణిపాకంకి తిరుపతి నుంచి ఎనీ టైం బస్సులు అయితే ఉంటాయి. ఇంకా గోల్డెన్ టెంపుల్ కూడా, సిరిపురం గోల్డెన్ టెంపుల్కి కూడా తిరుపతి నుంచి అయితే బస్సులు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఫస్ట్ కాణిపాకంకి అయితే వెళ్ళిపోయినాము. ఇక ఇప్పుడే మాకు ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుండే. కాణిపాకంకి వెళ్ళేసరికి తిరుపతి నుంచి టూ అండ్ హాఫ్ అవర్స్ కదా, ఇంకా మాకు అప్పుడే ట్వెల్వ్ థర్టీ బయలుదేరితే ఇంకా అక్కడికి వెళ్ళేసరికి టూ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా తొందరగా వెళ్దాము, అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత అక్కడ నుంచి గోల్డెన్ టెంపుల్ టెంపుల్కి అయితే వెళ్ళాలి అని అనుకున్నాము. ఇంకా మేమైతే తిరుపతి నుంచి కాణిపాకంకి అయితే బయలుదేరిపోయినాం. ఇంకా మేమైతే కాణిపాకంకి అయితే వచ్చేసినాము. కాణిపాకంకి వచ్చేసినాక ఇక్కడే మనకు వాష్రూమ్స్ అవన్నీ అయితే ఉంటాయి. ఇక్కడైతే ఇంకా మేమైతే కాలు చేతులు కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళినాము. టెంపుల్లోకి వెళ్ళినాక అక్కడైతే దర్శనం చేసేసుకొని ఇక్కడ కూడా స్పెషల్ దర్శనమే చేసినాము, నార్మల్ దర్శనం అయితే చేయలేదు. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా లంచ్ టైంకి లంచ్ టైం అయింది కదా, అన్నప్రసాదం అయితే ఉండే ఇక్కడ. ఇంకా మేము ఇక్కడే అన్నప్రసాదం అయితే తినేసి ఆ తర్వాత గుడి సరౌండింగ్స్ అంతా చూసుకొని బయటికి అయితే వచ్చేసినాం. ఇదే స్వామివారి అన్నప్రసాదం కాణిపాకంలో. ఇప్పుడైతే చాలా పెద్దగా కట్టించారు, ఇంతకు ముందుకైతే కొంచెం చిన్నగానే ఉండే. ఇక్కడ వచ్చేసరికి మనకైతే గర్భగుడి. ఇక్కడ కూడా మనకు ఫోన్ అయితే అలో లేదు లోపలికి. ఇంకా ఏదున్నా బయటనే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలి. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని వచ్చినాక ఇట్లా ఒక వీడియో అయితే తీసేసినాము. ఇంకా చాలా రోజు అంటే ఒక టూ ఇయర్స్ అయింది కాణిపాకంకి అయితే రాక మేము. ఇంకా మొత్తం చేంజ్ అయిపోయింది, కోనేరు, టెంపుల్ సరౌండింగ్స్ అదంతా చాలా పెద్దగా అయితే అయిపోయింది ప్లేస్.
చాలా కూల్గా అయితే అనిపించింది మాకైతే. ఇంకా కొంచెం సేపు ఇక్కడ కోనేరు దగ్గర అయితే కూర్చొని మేమైతే ఇదంతా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉండే. అప్పటికి four thirty five o'clock అయితే అవుతుంది. ఇంకా స్వామివారికి అయితే ఒక గంట సేపు అయితే దర్శనంలో అయితే ఆపేస్తారంట. ఇంకా అందరూ హడావిడి హడావిడిగా అయితే వెళ్తూ ఉండే కోనేరులో స్నానాలు చేసుకొని చాలా మంచిగా అయితే అనిపించింది. ఇంకా మేము ఇక్కడ నుంచి కాణిపాకం నుంచి వేలూరుకి అయితే వెళ్ళి వేలూరు నుంచి గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళినాము. మనకు కాణిపాకం నుంచి డైరెక్ట్గా బస్సులు అయితే లేవు గోల్డెన్ టెంపుల్కి, అందుకే మేమైతే వేలూరుకి వెళ్ళినాం. కాణిపాకం నుంచి వేలూరు అయితే హాఫ్ అన్ అవర్, అక్కడ నుంచి గోల్డెన్ టెంపుల్ అయితే వన్ అండ్ హాఫ్ అవర్, మొత్తం టూ అవర్స్. మేమైతే గోల్డెన్ టెంపుల్ వెళ్ళే వరకు సెవెన్ థర్టీ అయింది. అక్కడ గోల్డెన్ టెంపుల్లో దర్శనం అయితే చేసేసుకొని ఇంకా మనకు అక్కడ ఫోన్ అలౌ లేదు. గో గేట్ లోపలికి వెళ్ళగానే ఇంకా ఫోన్లు అయితే లాకర్స్లో పెట్టేయాలి. అక్కడ ఏ వీడియో తీయలేదు. ఇంకా నైట్ ట్వెల్వ్ కల్లా రిటర్న్ అయిపోయినాం తిరుపతికి. ట్వెల్వ్కి వచ్చేసినాం తిరుపతికి. ఇక్కడే రూమ్ అయితే తీసుకొని ఇక్కడ నైట్ అంతా పడుకొని ఇంకా ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళినాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది. ఈ వ్లాగ్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.